నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖ కేజీహెచ్ లో అరుదైన ఆపరేషన్. ఇరవై ఏడేళ్ల మహిళ కడుపులో స్టోన్ బేబీని తొలగించిన వైద్యులు. కడుపు నొప్పితో ఆసుపత్రికి వచ్చిన ఇరవై ఏడేళ్ల మహిళ ఆరోగ్యంలో అరుదైన పరిస్థితుల్లో ఉండటం వైద్యులు గుర్తించారు. ఆ మహిళ గర్భంలో ఇరవై నాలుగు వారాల వయసున్న స్టోన్ బేబీని గుర్తించిన డాక్టర్లు తొలుత షాక్ అయ్యారు. వెంటనే ఆమెకు సర్జరీ చేసి కాపాడారు. తల్లి గర్భంలో ఇలా రాతి శిశువు ఏర్పడటం ప్రపంచంలోనే చాలా అరుదని వైద్యులు తెలిపారు. ఇలాంటి కేసులో ఇది పొత్తి కడుపు ఎక్టాపిక్ గర్భధారణ సమయంలో పిండం చనిపోవడం, గర్భం వెలుపల పిండం అభివృద్ధి చెందడం, తదనంతరం కాల్సిఫైడ్ అవుతుందని తెలిపారు. ఇది చాలా అరుదైన మహిళల్లో కనిపిస్తుంటుందని వైద్యులు తెలిపారు. ఇలాంటి అరుదైన ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నంలో చోటు చేసుకుంది. విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రి వైద్యులు అరుదైన ఆపరేషన్ నిర్వహించారు. అనకాపల్లి జిల్లాకు చెందిన ఇరవై ఏడేళ్ల మహిళకు విజయవంతంగా శస్త్రచికిత్స చేసి ఆమె కడుపులో ఉండిపోయిన లిథోపేడియన్ అనే గడ్డలాంటి పదార్థాన్ని తొలగించారు. దీనిని స్టోన్ బేబీ అని కూడా వైద్యులు పరిభాషలో పిలుస్తారని వైద్యులు తెలిపారు. మహిళకు పలుమార్లు అబార్షన్ అయినట్లుగా వైద్యులు గుర్తించారు. ఆమె గత మూడేళ్లుగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుందని, కడుపు నొప్పిని భరించలేక వైద్యులను సంప్రదించగా అది లిథోపేడియన్ గా తేల్చామని డాక్టర్లు వెల్లడించారు. మహిళ తీవ్రమైన కడుపు నొప్పితో ఆసుపత్రిలో చేరింది. అన్ని పరీక్షలు పూర్తి చేసిన వైద్యులు ఆమెకు సర్జరీ చేశారు. రాతి బీబీగా ఏర్పడిన పిండం ఛాతీ, పుర్రె, తుంటి ఎముక, భుజం ఎముక తదితర భాగాలను తొలగించినట్లు వైద్యులు తెలిపారు. మహిళ కడుపులో ఎముకలు చేరినట్లే కాల్షియం పేరుకుపోయిందని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆ మహిళ కోలుకుంటుందని చెప్పారు.
అందరికీ నమస్కారం. మా కింగ్ జార్జ్ హాస్పిటల్లో గైనిక్ విభాగంలో డాక్టర్ వాణి అండ్ టీమ్ ఆధ్వర్యంలో ఒక అరుదైన శస్త్రచికిత్స అనేది జరపడం అనేది జరిగింది. దాని వివరాల్లోకి మనం వెళ్తే, మన ఇండియాలో ఇప్పటి వరకు ఒక్క ఇరవై ఏడు కేసులు మాత్రమే ఇప్పటి వరకు పబ్లిష్ అయ్యాయి. అంత రేర్ కేసు ఇది. సో అటువంటి రేర్ డిసీజెస్ మనం చాలా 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 అరుదుగా చూస్తాం ఈ కేసులు. వరల్డ్లో తీసుకుంటే మూడు వందల సంవత్సరాల నుంచి ఇప్పటికి మూడు వందలు మాత్రమే రికార్డ్ అయ్యాయి. మూడు వందల సంవత్సరాల నుంచి డేటా మేము కలెక్ట్ చేస్తే అందులో మూడు వందలు మాత్రమే రికార్డ్ అయ్యాయి. సో ఇటువంటి అరుదైన కేసు మా కేజీహెచ్లో మా గైనిక్ విభాగం వాళ్ళు దానికి శస్త్రచికిత్స జరిపి తల్లిని క్షేమంగా ఆవిడ్ని ఇంటికి పంపించడం అనేది జరిగింది. ఈ అరుదైంది ఏంటి అంటే దీన్ని లిథోపీడియా అంటారు. లిథోపీడియా అంటే బేబీ ఫీటస్లో మన యూట్రస్లో ఉండదు. యూట్రస్లో లేనప్పుడు అది పక్కన ఉంటుంది. ఆ పక్కన ఫార్మ్ అయ్యి అది వయబుల్గా ఉండదు. ఈ వయబుల్గా లేని ఫీటస్ మొత్తం అంతా వాళ్ళు ఒక ప్రక్కనే ఒక ముద్దలాగా మనకి అబ్డమెన్లో ఒమెంటం అనే ఒకటి ఉంటుంది, దానికి అతుక్కుని ఉంది. దాన్ని జనరల్ సర్జన్ డాక్టర్ ఆనంద్ గారు అండ్ ఎనస్థీషియా విభాగం నుంచి ఒక ప్రొఫెసర్ గారు, వీళ్ళందరూ కలిసి ఆ బేబీకి, ఆవిడికి, మదర్కి చక్కగా సర్జరీ చేసి దాన్ని తొలగించి, అవి మనం ఓపెన్ చేసి చూసేటప్పుడు అదంతా మనకి ఒక ఎముకల గూడులాగా మనకు ఉంటుంది. సో ఇది twenty five weeks of pregnancy అది మనం ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. కాకపోతే అది వైబుల్గా ఉండదు, అది డెడ్ ఫీటస్. సో ఆ డెడ్ ఫీటస్ని బయటికి తీసి మనం దీన్ని ఇప్పుడు పబ్లికేషన్స్ కూడా పంపిస్తున్నాం. ఇప్పుడు గైనిక్ విభాగం వాళ్ళు పబ్లికేషన్ కూడా పంపించడానికి రెడీగా వచ్చాం. అవి మనం.